దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుకుందాం. గనుక యెహోవా, నీవు వారి మాటలు విని వారికి ఒక రాజును నియమించుమని సమూయేలునకు సెలవీయగా, సమూయేలు మీరందరూ మీ మీ గ్రామములకు పొండని ఇశ్రాయేలీలకు సెలవిచ్చెను. చదువుకున్నటువంటి లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, దేవతలకు దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు, ఉన్నత స్థలములో నివసించుతున్న దేవుడవు, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయమందు చదువుకున్న లేఖన భాగం దీవించండి. చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించు తండ్రి, ఆశీర్వదించండి. ఈ దినదాసుని మరుగుపరిచి మాట్లాడండి. వింటున్న వారికి మేలు క్షేమం దయచేసి కాపాడి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయమును మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ దినమందు ఇరవై రెండవ వచనము మనం ధ్యానం చేద్దాం. దేవుడైన యెహోవా సమూయేలుతో మాట్లాడుచూ, నీవు వారి మాటలు విని అన్నాడు. ఇప్పుడు దేవుని దాసుడు చెప్పేటువంటి మాటలు వింటే పర్వాలేదు, వినకపోతే దేవుని దాసుడే వారి మాట వినాల. అవునా?
దేవుడు చెప్పిన మాట వినకపోతే ప్రజల మాట అయినా వినాల్సింది తప్పదు ఇంకా. అందుకనే దేవుడైన యెహోవా నువ్వు వారి మాటలు విని అన్నాడు. వారికి ఒక రాజును నియమించమన్నాడు. వారు రాజును కోరుకుంటున్నారు, నన్ను కోరుకోవడం లేదు. వారిని రాజు ఎలా అనుకుంటున్నారు, నేను ఏలేదు, వాళ్ళకి ఇష్టం లేదు. ఒక మానవుడైన రాజు న్యాయం తీర్చాలనుకుంటున్నారు, కానీ నేను న్యాయం తీరుస్తా అంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వారి ముందు వెనక నాయకుడిని నడిపించాలనుకుంటున్నారు, కానీ తోడై ఉన్న దేవుణ్ణి వాళ్ళు విసర్జించారు. దేవుని మాట కానీ సమూయేలు మాట కానీ వారు లెక్క చేయటం లేదు. వారి పట్టు వాళ్ళదే, మాకు రాజు కావాలా, ఆ రాజు మమ్మల్ని పరిపాలించాలా, ఆ రాజుకు మేము దాసులమై ఉంటాము. ఇట్లా దేవుడు చెప్పాడు, మీకు రాజు కావాలంటే అతని గుణలక్షణాలు ఇట్లుంటాయని తెలియజేశాడు. ఏమిటి అంటే మనం గత సందేశంలో మనం విన్నాం కాబట్టి జ్ఞాపకము చేసుకోండి. ఈ దినమందు ఈ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నువ్వు వారి మాట విను, వారికి ఒక రాజును నియమించి అని దేవుడు చెప్పగా సమూయేలు అన్నాడు, మీరు మీ ఇండ్లకు వండి, మీ ఇండ్లకు పోండి అని సెలవిచ్చాడు. మీ గ్రామములకు పోండి అని సెలవిచ్చాడు సెలవిచ్చాడు. కాబట్టి వారు వాళ్ళ గ్రామములకు వాళ్ళు వెళ్ళినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఈ సమయంలో ఇశ్రాయేలీయులకు రాజును ఇవ్వడం దేవుని సంకల్పం కాకపోయినప్పటికీ ఆయన వారికి రాజును ఇచ్చాడు, వారికి రాజును ఇచ్చినాడు. ఇది దేవుని సంపూర్ణ సంకల్పం బట్టి కాక దేవుని అనుమతి పూర్వక సంకల్పంతో కొనసాగిన చరిత్రకు ఉదాహరణగా ఉంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. బైబిల్లో ఒక మాట గుర్తు చేసుకోవాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక పౌలు రెండవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో తిమోతికి పౌలు రాస్తూ, వ్రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము పరిశీలన చేయగా ఇలా దేవుని వాక్యం చెబుతుంది, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలని ఇచ్చయించుచున్నాడు అన్నమాట కనిపిస్తూ ఉంది. వినండి, మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. వీరికి అనుభవం లేదా? ఇశ్రాయేలుకు అంటే అనుభవం ఉంది, ఎంతో మందిని చూశారు, వాళ్ళు ప్రవక్తలను చూసినారు, అవునా? కానీ వారి యొక్క అవిధేతతనం, వారి యొక్క తిరుగుబాటుతనం వల్ల వారు అజ్ఞానులు అయిపోయినారు. జ్ఞానం గల వారు ఏమంటే అజ్ఞానులు అయిపోయినారు అనేది మనకు అర్థమవుతుంది. తిమోతికి పౌలు రాస్తూ మనుషులందరూ రక్షణ పొందాలా, మనుషులందరూ సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలా అని ఆయన యొక్క కోరిక అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా బైబిల్ మనకి ఇలా తెలియజేస్తూ ఉంది. చూడండి, బైబిల్లో రాజు పరిపాలనలో రాబోయే కష్టాలు, ఆపదలు తెలిసి ఉన్నప్పటికీ వారు రాజు నియమానికి, ఏక రాజ్యాధిపత్యానికి దేవుడు వారికి అనుమతి అనుమతించినట్టుగా మనం చూస్తాం. సరే, వారు కోరినట్టే కానీ కష్టాలు వస్తాయని చెప్తే ఇన్లే, ఇబ్బందులు వస్తాయి అంటే చెప్తే ఇన్లే, అవునా? మీ కుమారులను మీ కుమార్తెలను వాడుకుంటాడు, తన రథములకు ముందుగా నడవమని పరిగెత్తమని ఆజ్ఞాపిస్తాడు. తన పొలం వేయడానికి, తన పొలం పంట కోయడానికి, ధాన్యం ఇంటికి తీసుకురావడానికి మీ కుమారులను వాడుకుంటారు అన్నగాని వారు ఏమాత్రం కూడా వినలేదు అనేది మనకు అర్థమవుతుంది. చూడండి, పదవచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఎనిమిదో అధ్యాయం పదవచనంలో ఇలాగ రాయబడి ఉంది, సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి అన్నమాట కనిపిస్తుంది. వినిపించాడు అంటే వాళ్ళు ఏం చెప్పినారో అన్నీ కూడా దేవునికి చెప్పినాడు. వచనం పద్దెనిమిది, ఆ దినమున మీరు కోరుకుని రాజును బట్టి మీరు మొరపెట్టినను యెహోవా మీ మొర వినక పోవును అన్నాడు.
వారేమో రాజును కోరుకున్నాడు. రాజును కోరుకున్న తర్వాత మీకు కష్టాలు వచ్చినప్పుడు, మీకు ఇబ్బంది కలిగినప్పుడు, మీకు నష్టం కలిగినప్పుడు, మీకు భారం ఎక్కువైపోయినప్పుడు మీరు గినుక యెహోవాకు మొరపెడితే గినుక ఆయన మీ మొర వినడు, మీ మొర వినడు, మీ ప్రార్థన వినడు, మీ ఆర్తధ్వని వినడు, మీ బాధలు చూడడు అని సమూయేలు స్పష్టంగా తెలియజేసినప్పటికీ వాళ్ళు పట్టుపట్టినది వాళ్ళు అడిగారు. ఎంత ఘోరమో చూడండి. దేవుని పరిపూర్ణ రాజ్యం యొక్క అవసరతను వారికి చూపి తద్వారా యేసుక్రీస్తు రాజుల రాజు అని సూచనప్రాయంగా తెలియజేయడానికి ఆయన ఈ విషయాలను గుర్తు చేసినట్టుగా వాక్యం మనకు చెబుతూ ఉంది. దేవుని వాక్యమైన బైబిల్ నుండి నేను కొన్ని వచనాలు మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో, మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడా ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి అనే మాట కనిపిస్తూ ఉంది. దేవుని సంపూర్ణ రాజ్యం యొక్క అవసరతను వారికి చూపి తద్వారా యేసుక్రీస్తు రాజుల రాజుగా, రాజుల రాజు అని ఇది సూచనప్రాయంగా తెలియజేయడానికే ఆ విధంగా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు తారను వెంబడించినారు, నక్షత్రాన్ని వెంబడించినారు. ఎందుకంటే ఒక రాజు పుట్టాడు, ఆ రాజును మేము చూడాలా, ఆ రాజును మేము ఆరాధించాలా, పూజించాలా, ఘనపరచాలా, మా యొక్క కానుకలు సమర్పించాలా అనే ఒక ఆశతో వాళ్ళు వచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వాళ్ళు అడిగారు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడా? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయనను పూజింప వచ్చినాం. ఎవరైనా యేసుక్రీస్తు రా యేసుక్రీస్తు అంటే ఆయన యూదులకు రాజు, ఆయన రాజులకు రాజు అని దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకం చేస్తుంది. మేము పూజింపవచ్చితిమి, మేము ఆరాధింపవచ్చితిమి అని వాళ్ళు అన్నారు. అయితే హేరోదు రాజు కొన్ని విషయాలు యూదుల ద్వారా కనుక్కున్నాడు. అయినప్పటికీ వారు ఏం చేశారు అంటే వారు ఏం చేశారంటే దేవుని వాక్యం చెప్తున్న మాట మనం బాగా గుర్తుపెట్టుకుందాం. ఆ వచనం చూడండి, వచనము ఎనిమిదో వచనం చదువుకుందాం. మీరు వెళ్ళి అన్నమాట ఉంది. తొమ్మిదో వచనంలో వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయనను వాళ్ళు ఎలా చూశారంటే ఆయన రాజు అని చూసినారు. అవునా? బాలుడు కాదు, ఆయన ఒక రాజు, ఆయన యూదులకు రాజు అనే మాట వాళ్ళు గుర్తెరిగి వచ్చారు. వాళ్ళు వచ్చారు, చూశారు, సాగిలపడ్డారు, పూజించినారు, బంగారు సాంబ్రాణి బోలము కానుకలుగా సమర్పించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆయన రాజు అనేది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇదే మత్తయి సువార్తలో రాయబడిన మాట, ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను బారవాక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పండి అనే మాట వ్రాయబడింది. ఇదిగో నీ రాజు, ఎవరైనా నీ రాజు సాత్వికుడై, సాత్వికుడై. ఈ రాజు సాత్వికుడు, గర్వం గలవాడు కాదు, సాత్వికుడు, దీన మనసు గలవాడు అని బైబిల్ చెబుతుంది. ఒకవేళ ఈ లోకపరంగా చూసుకుంటే కనుక రాజులైన వాళ్ళు ఎంతో గర్వపడుతూ ఉంటారు, అవునా? గర్విస్తూ ఉంటారు, నేను రాజును కదా. రాజు అయినంత మాత్రాన రాజు అయినంత మాత్రాన ప్రజలకు పరిచర్య చేసేవాడుగా ఉండాలి, అవునా? ప్రజలకు పరిచర్య చేసేవాడుగా ఉండాలి. రాజు అయినంత మాత్రాన రాజుకేమి కొమ్ములేమి రావు కదా.
కాబట్టి ఈ రాజు ఎవరంటే సాత్వికుడు అనే మాట ఉంది, దీన మనసు గలవాడు. వాక్యం చెప్తున్న మాట అదే. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయాన్ని మనము చూడగా చివరి వచనాలు రాయబడింది. ఇరవై తొమ్మిదవ వచనంలో నేను సాత్వికుడను దీన మనసు గలవాడను అన్నాడు. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను అని ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞాపకము చేసినట్టుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఈయన ఎవరు ఇంకా అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనములో సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవుని దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అని వ్రాయబడి ఉంది. ఎవరంటే ఈయన? ఈయన ఎవరు అంటే సకల యుగములలో రాజు అని రాయబడింది. సకల యుగములలో రాజు, రాజు అయిన దేవుడు అనే మాట మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈయన రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనత మహిమ యుగ యుగములు కలుగునుగాక అని వచనము మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆయన రాజు, ఆయన రాజు అనే మాట మనం చూస్తున్నాం. అయితే మన దేశంలో రాజులు ఉన్నప్పటికీ రాజు అయినప్పటి నుంచి చనిపోయేంత వరకే రాజుగా ఉంటారు. కానీ ఈ రాజు అటువంటి వాడు కాదు. ఈయన సకల యుగములలో రాజు అయినటువంటి దేవుడుగా ఆయన మనకు కనిపిస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆరవ అధ్యాయము వచనం పదైదు, తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదైదవ వచనము చెప్తున్న మాట చదువుకుందాం. పదైదు వచనములో ఇలా రాయబడి ఉంది: శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు అనే మాట వ్రాయబడింది. ఆయన శ్రీమంతుడు, ఆయన సిరికే రాజు అన్నమాట. ఆయన శ్రీమంతుడు, అద్వితీయుడగు సర్వాధిపతి.
అద్వితీయుడగు సర్వాధిపతి, సర్వాధిపతి, సర్వాధికారి, యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి, ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ఆ సర్వాధిపతి ప్రభులకు ప్రభువునై ఉన్నాడు, ప్రభువునై ఉన్నాడు. ఈ సర్వాధిపతి సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఈ రాజు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనత శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్ అని దేవుని వాక్యం చెబుతుంది. ఈయన ఎవరో ఇంకా కొంత ఆలోచన చేస్తే వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము చూడగా, రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడల మీదను రాయబడి ఉన్నది అని ఉంది. రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రముల మీద తొడ మీదను రాయబడి ఉన్నది అని లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన రాజు అనేది అర్థమైంది కదా. అయితే ఈ రాజు ఏం చేశాడంటే ఈ రాజు ఏం చేశాడంటే సమస్తాన్ని విడిచిపెట్టేసినాడు, పరలోకాన్ని విడిచిపెట్టినాడు, సింహాసనం విడిచిపెట్టినాడు. వేలాది దూతలు నిత్యము పరిశుద్ధుడు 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 అనేటువంటి ఆ పిలుపును సమస్తాన్ని విడిచిపెట్టేసినాడు. సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆ దేవుడు మానవులందరికీ ఆయన సమీపమై వచ్చాడు. అవునా? పాపుల యొద్దకు వచ్చినాడు, కుష్ఠరోగుల యొద్దకు వచ్చాడు, గుడ్డివారి యొద్దకు వచ్చాడు, మూగవారి యొద్దకు వచ్చినాడు. ఎవరైతే త్రోసివేయబడ్డారో అలాంటి వారి కాడికి ఆయన వచ్చినాడు, అంత సమీపంగా వచ్చినాడు. ప్రభు యొక్క సమీపం ఏంటంటే ఆయన అందరికీ అందుబాటులోకి వచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఎవరైనా శ్రీమంతుడు, ఎవరైనా సర్వాధికారి, ఎవరైనా రాజు అయినప్పటికీ ఆయన అందరికీ సమీపంగా వచ్చినాడు. అందరి పాపాలు క్షమించడానికి ఆయన కలవరి శిలువలో రక్తం కార్చాడు. ఆయన చనిపోయి సమాధించబడి తిరిగి లేచినాడు. ఆయనే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందును బట్టి ఈ యొక్క దినమున ఇశ్రాయేలీలు సమూయేలు వద్దకు వచ్చి మాకు రాజు కావాలి అని అడిగారు. ఆ రాజు ఎలాంటి వాడో స్పష్టంగా చెప్పాడు సమూయేలు, కానీ వాడు వినలేదు. దేవుడు మాట్లాడుతూ వచ్చాడు సమూయేలుతో, సమూయేలు కానీ వారు అడిగారు కాబట్టి నువ్వు రాజు నియమించు అని చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఈ రాజు ఎవరు అంటే మనకు అర్థమైన విషయం ఏమిటి? బెన్యామీనుడు సౌలు కదా, కీసు కుమారుడు సౌలు అని మనకు దేవుని వాక్యం తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి వారు కోరినట్టుగా వాళ్ళకు రాజును ఆయన నియమించినట్టుగా మనం చూస్తాం. ఈ రాజు ఎలాంటి వాడో మిగతా అధ్యాయాల్లో మనం చూడబోతున్నాం. జాగ్రత్తగా ప్రతిదినం కూడా లేఖన సత్యాలను మనం పరిశీలన చేస్తూ విని ఆత్మీయ జీవితంలో బలపడాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నాను. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడమైన దేవా, మీకు స్తోత్రం స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు అందించిన లేఖన సత్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.